ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. స్పాట్లో నలుగురు కన్నుమూత. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రీసెంట్గా అయితే కనుక జరిగిన రోడ్డు ప్రమాదాలు లెక్కలేదు, చాలా వరకు ప్రమాదాలు అయితే పెరిగాయి. ఇందుకు ప్రధాన కారణం అతివేగం, మద్యం మత్తులో డ్రైవింగ్ చేయడమేనని నివేదికలు చెబుతున్నాయి. ఇలాంటి ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నా వాహనదారులు మాత్రం ఎలాంటి మార్పు రావడం లేదు. అతివేగంతో వాహనాలు నడిపి ప్రమాదాల బారిన పడుతూనే ఉన్నారు. అదే ఇప్పుడు ఇలాంటి ఘటనే పల్నాడు జిల్లాలో వెలుగు చూసింది. వేగంగా వెళుతున్న ఒక కారు కంటైనర్ లారీని వెనక నుంచి ఢీకొట్టింది. అంటే ఆల్రెడీ వెళ్తున్నటువంటి కంటైనర్ లారీని వెనక నుంచి ఢీకొట్టిందంటే ఈ కారు ఎంత వేగంగా వెళ్తుందో మనం అంచనా వేసుకోవచ్చు. ఈ ప్రమాదంలో నలుగురు వ్యక్తులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. అంటే ప్రాణాలు పోయేంత వేగంగా వాళ్ళైతే కనుక వెళ్ళడం జరిగింది. అసలు ఏం జరిగింది వివరాల్లోకి వెళ్తే, గురువారం నాడు సాయంత్రం పల్నాడు జిల్లా చిలకలూరుపేట వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. రోడ్డుపై వెళ్తున్న ఒక కంటైనర్ వాహనం వెనుక నుంచి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారులో ఉన్న నలుగురు వ్యక్తులు అక్కడికక్కడే మరణించగా మరో ఇద్దరు తీవ్రంగా గాయపడినట్లు తెలుస్తోంది. ప్రమాదాన్ని గమనించిన స్థానిక వాహనదారులు వెంటనే పోలీసులకు సమాచారం అందించడంతో వాళ్ళు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన ఇద్దరిని హాస్పిటల్కి తరలించి కారులో చిక్కుకున్న మృతదేహాలను వెలికితీశారు. అనంతరం పోస్టుమార్టం నిమిత్తం హాస్పిటల్కి తరలించారు. అయితే ప్రమాద సమయంలో కారులో మొత్తం 6 ప్రయాణికులు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. అయితే ప్రమాదంలో మరణించిన వారి వివరాలు మాత్రం ఇంకా ఇప్పటికీ తెలియరాలేదు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు.